సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని 18వ వార్డులో స్థానిక శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కనుల పండుగగా నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో సీతారాముల ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా ఎదుర్కోలుగా తీసుకుని వచ్చి వీరాంజనేయ దేవస్థానంలో ఆలయ పూజారి జయరామ శర్మ వేద మంత్రాలతోటి స్వామివారి కళ్యాణం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలోని స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ దంపతులు మరియు కమిషనర్ దంపతులు మరియు స్థానిక సీతారాముల కళ్యాణంలో పాల్గొని కళ్యాణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళా భక్తులు పాల్గొని నూతన వధువరులకు శ్రీ సీతారాములకు ఒడిబియ్యాన్ని పోసి తమ భక్తిని చాటుకున్నారు. స్వామివారి కళ్యాణానికి స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళా భక్తులు, యువకులు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
అయ్యో ఆకి ఆకి ఆ ముల్ల అల్లకి అయ్యో సంచి సంచి.
ప్రారంభం చేసుకుంటాం. మరి ఆ విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటేనే ఎటువంటి శుభకార్యమైనా ఎటువంటి కార్యమైనా నిర్విఘ్నంగా కొనసాగుతుంది. కాబట్టి ఆ గణపతికి ఒక నమస్కారం చేసుకోండి. బోల్ గజానన మహారాజికి నమో రాతపతయే నమో గణపతయే నమః ప్రథమపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమః. నానావిధ ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ, నైవేద్యం నివేదయామి. గజాననం భూతగణాదిసేవితం కవిత్రయం భూఫలసారభక్షణం. చప్పుడు ఉమాసుతం శోక వినాశనాయకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. బోల్ వినాయక మహారాజ్ కీ. నమస్కారాన్ని సమర్పయామి. నమస్కారం చేయండి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. అనేన మహాగణాధిపతి దేవతా ప్రీత్యర్థం గౌరీ దేవతాభ్యో నమః. ధ్యానావాహన షోడశోపచార.